హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
National Crush Rashmika Mandanna నటించిన the girl friend cinema ప్రమోషన్స్లో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. డైరెక్టర్ రాహుల్ రవీంద్రన్, ఆయన భార్య చిన్మయి కలిసి రష్మికను ఇంటర్వ్యూ చేశారు. ఈ క్రమంలో రాహుల్ రష్మిక మంచి గర్ల్ ఫ్రెండ్ అని అనడం, ఆమె వ్యక్తిగత విషయాలు బయటపడటం వైరల్ అయింది. National Crush Rashmika Mandanna తాజాగా థామా సినిమాతో ఆడియన్స్ని అలరిస్తోంది. ఈ మూవీ తెలుగు ఆడియన్స్కి పెద్దగా కనెక్ట్ కాకపోయినా నార్త్ ఆడియన్స్ని మెప్పించేలా ఉంది. అయితే మరో 2 వారాల్లోనే ఇంకో సినిమాతో రాబోతుంది రష్మిక. ఆమె the girl friend అనే చిత్రంలో నటిస్తోన్న విషయానికి తెలిసిందే. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ నవంబర్ 7న విడుదల కాబోతుంది. ఈ సినిమా ప్రమోషన్స్ షురూ చేశారు. రష్మిక మందన్నాతో పాటు రాహుల్ రవీంద్రన్, హీరో కౌశిక్ పాల్గొన్నారు. వీరిని రాహుల్ రవీంద్రన్ భార్య, singer, dubbing artist Chinmayi interview చేసింది. ఈ క్రమంలో వీరి మధ్య ఆసక్తికర కన్వర్జేషన్ నడిచింది. భార్యాభర్తలు చిన్మయి, రాహుల్ రవీంద్రన్ కలిసి రష్మిక మందన్నాకి సంబంధించిన రహస్యాన్ని బయటపెట్టే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో Rahul Ravindran Rashmika good girl friend అని చెప్పడం విశేషం. ఆమెకి చాలా మెచ్యూరిటీ ఉందని చెప్పాడు. ఇదే విషయాన్ని రష్మికని అడిగాడు రాహుల్. దీంతో నవ్వుతూ, అవును, నేను మంచి గర్ల్ ఫ్రెండ్ని అని చెప్పింది. చిన్మయి కూడా అవునా, మంచి గర్ల్ ఫ్రెండా అని అడిగింది. ఆ తర్వాత దాన్ని కవర్ చేస్తూ సినిమా పోస్టర్ని చూపించింది రష్మిక. దీంతో చిన్మయి కూడా ఆ అవును అది సినిమా అని తెలిపింది. రాహుల్ని కూడా నువ్వు సినిమా వదిలేసి దేని గురించి మాట్లాడుతున్నావంటూ, డైరెక్టర్ కొంచెం సినిమాపై ఫోకస్ చేయండి అంటూ కామెంట్ చేయడం విశేషం. అనంతరం చిన్మయి ఎటాక్ స్టార్ట్ చేసింది. రష్మిక గారు ఈ దీపావళి పండగ విషయంలో ఎలా ఎగ్జైట్ అవుతున్నారు అని అడగ్గా, నవ్వులు పూయించిన Rashmika Mandanna, నేను ఈ దీపావళికి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నట్టు తెలిపింది. అయితే చిన్మయి అడిగిన విషయానికి రష్మికతో పాటు అందరికీ అర్థమయింది. అందుకే గట్టిగా నవ్వడం విశేషం. మళ్లీ దాన్ని కవర్ చేస్తూ ఎందుకండీ ఈ దీపావళి గురించి ప్రత్యేకంగా అడుగుతున్నారు అని రష్మిక రివర్స్ ప్రశ్న వేసింది. ఎందుకంటే ఈ దీపావళిని మీరు విజయోత్సవంగా సెలబ్రేట్ చేస్తారేమో అని చిన్మయి చెప్పగా, అన్ని దీపావళి అలానే ఉంటుందండి అని కౌంటర్ ఇచ్చింది రష్మిక. దీంతో చిన్మయి తన బ్లెస్సింగ్స్ ఇచ్చింది. మొత్తంగా భార్యాభర్తలు రాహుల్ రవీంద్రన్, చిన్మయి కలిసి రష్మిక పర్సనల్ విషయాలను చెప్పకనే చెప్పేశారు. Rashmika Mandanna, Vijay Deverakonda చాలా కాలంగా లవ్లో ఉన్న విషయానికి తెలిసిందే. Geetha Govindam నుంచి వీరి మధ్య ప్రేమ వ్యవహారం నడుస్తోంది. చాలాసార్లు ఆ విషయాలను పరోక్షంగా హింటిస్తూ వస్తున్నారు. ఇద్దరు కలిసి వెకేషన్కి వెళ్లడం, పండగల సమయంలో విజయ్ ఇంట్లో రష్మిక సెలబ్రేట్ చేసుకోవడం చాలాసార్లు చూశాం. అంతేకాదు ఇటీవల ఈ ఇద్దరు ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. విజయ్ ఇంట్లోనే ఈ ఇద్దరు రింగులు మార్చుకున్నారు. అయితే ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించలేదు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి చేసుకోబోతున్నారని సమాచారం. ఈ క్రమంలో రష్మికని చిన్మయి, రాహుల్ టీజ్ చేయడం విశేషం. ఇదిలా ఉంటే Rashmika Mandanna ఈ ఏడాది బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంది.
చావాతో బాక్సాఫీసుని షేక్ చేసింది. ఈ మూవీ 800 కోట్లకు పైగా వసూళ్లని రాబట్టింది. ఆ తర్వాత కుబేర చిత్రంతో అలరించింది. ఈ మూవీ డీసెంట్గానే ఆడింది. మధ్యలో సికందర్ డిజప్పాయింట్ చేసింది. ఇప్పుడు థామాతో ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాలి. మరోవైపు వచ్చే నెలలో the girl ఫ్రెండ్తో అలరించనుంది. రొమాంటిక్ లవ్ స్టోరీగా ఈ చిత్రం తెరకెక్కింది. Rahul Ravindran దర్శకత్వం వహించారు. మరి ఈ మూవీ ఎలాంటి రిజల్ట్ని ఇస్తుందో చూడాలి. మొత్తంగా Rahul Ravindran, చిన్మయి దంపతులు తమ ఇంటర్వ్యూతో Rashmika Mandanna పర్సనల్ లైఫ్ గురించి పలు ఆసక్తికర విషయాలను చెప్పకనే చెప్పేశారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ చర్చనీయాంశంగా మారాయి.